హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వాలే పొద్దులో వర్ణాలు కథనం గురించి తెలుసుకుందాం. ఆ నలుగురు స్నేహితులు ఆ సిమెంట్ బెంచ్ మీద కూర్చుని కొన్నాళ్ళుగా ఒకరి కష్టాల్ని ఒకరు చెప్పుకుంటూ ఓదార్చుకుంటూ నాలుగు స్తంభాలాటలా కాలక్షేపం చేస్తుంటారు. ఆ నలుగురిలో వృద్ధాప్యం ఆనవాళ్ళు దోబూచులాడుతుంటాయి. వాళ్ళు వృత్తిరీత్యా వేర్వేరు ప్రాంతాల్లో బ్రతికి చివరాఖరికి పిల్లల దగ్గర చేరిన వాళ్ళు. ఎవరి ఇబ్బందులు వాళ్ళవే అయినా ఒకరికొకరు ఓదార్పు. ఇప్పుడు ఇద్దరు మాత్రమే ఆ బెంచి మీద కూర్చుని ఏవేవో మాట్లాడుకుంటూ మధ్య మధ్య తమ మిగిలిన ఇద్దరు స్నేహితులను గుర్తు చేసుకున్నారు. అంతలో దూరం నుంచి వస్తూ కనిపించిన తమ నేస్తాన్ని ఇట్టే గుర్తుపట్టారు. చాలా హుషారుగా ఎదురు వెళ్ళాలని లేవబోతుండగా దూరం నుంచే ఆయన ఆగమన్నట్టుగా చేయి ఊపాడు. తప్పిపోయిన బిడ్డ దొరికినంత సంతోషం కనిపించింది ఆ ఇద్దరి మిత్రుల్లోనూ. ఎలా ఉన్నావు సాంబయ్య, అంతా బాగే కదా? సాంబయ్య చేయి పట్టుకుని ఊపేస్తూ అడిగాడు వెంకటరమణ. మీరెలా ఉన్నారు? ఇద్దరే ఉన్నారు. మన మిత్రుడు లోకేష్ ఎక్కడా? వాడికి ఒంట్లో బాగానే ఉంది కదా? కూర్చుంటూ అడిగాడు సాంబయ్య. పాపం లోకేష్ అన్నాడు దిగులుగా శంకర్. సాంబయ్య కంగారు పడ్డాడు. ఏమైంది లోకేష్కి? ముందు మీరు చెప్పండి, అలా చెప్పా పెట్టకుండా వెళ్ళిపోయారు ఏమిటి? లోకేష్ మీకోసం చాలా దిగులు పడ్డాడు అని అడిగాడు వెంకటరమణ. ఇంట్లో సమస్య చెప్పుకునేది కాదు. నా కోడలు మీనా నాకు నా మనవరాలికి మధ్య తెరలాంటిది కట్టింది. చిన్నప్పటి నుంచి ఆ పిల్లని నేను పెంచాను. వాళ్ళిద్దరూ జాబ్స్ అంటూ పొద్దున్నుంచి హడావిడి పడుతుంటే నా భార్య విశాలాక్షి వంటగదికి అంకితం అయిపోతే మనవరాలు అపర్ణని ఆడిపాడి నేనే పెంచాను. నా భార్య చనిపోయాక అపర్ణ నాకు ఆలంబనయ్యింది. ప్రతి చిన్న విషయం షేర్ చేసుకునేవాళ్ళం. ఏమైందో తెలియదు, అపర్ణ నాకు సన్నిహితంగా ఉంటే మీనా చాలా భయపడేది. మా ఇద్దరినీ దూరం జరపాలని చూసేది. అలా చూసే కొద్దీ మా మధ్య బంధం మరింత బలంగా అల్లుకుపోయింది. ఇక అపర్ణను ఏమీ అనలేక నన్ను ఏదో ఒక విధంగా విమర్శిస్తూ సాధించేది. మధ్యలో నా కొడుకు హర్ష నలిగిపోయేవాడు. చివరికి ఒకరోజు నాకు అపర్ణని చెప్పలేను నా భార్య స్థానంలో అంటుంటే కళ్ళల్లో నీళ్లు అవమానంతో తుల్లిపడ్డాయి. పడమటి దిక్కున వాలిపోయే పొద్దులాంటి ఈ వయసులో మనకి ఇన్ని అవమానాలా? ఎక్కడికి పోతున్నాయి మన బంధాలు, అనుబంధాల విలువలు? నాకు అర్థం కావటం లేదు. మన కాలంలో పెద్దవాళ్ళని ఇలాగే బాధ పెట్టామా? ఇలా ఆలోచించడం తప్పు అని వాళ్లకు అస్సలు తెలియడం లేదే, బాధ నిండిన గొంతుతో అన్నాడు వెంకట్రమణ. తప్పు అయినా ఆ తప్పు తల్లిది కాదు, ఈ సమాజంలో చుట్టూ కీచకులే కదా వెంకట్రమణ.
ఓ విధంగా నేను నా ఒంటరితనాన్ని అపర్ణ దగ్గరగా ఉంటే పోతుంది అనుకున్నాను. ఇంత దూరం ఆలోచించలేదు. అందుకే మనసు నిలువరించుకోలేకపోయాను. దారి తెన్ను కనిపించలేదు. ఎక్కడి నుంచి వచ్చానో అక్కడికే వెళ్ళాను. ఎవరైనా ఒకరోజు రెండు రోజులు అంతే కదా. మళ్ళీ ప్రయాణం. అలా అలా తిరుగుతూ తిరుగుతూ వైజాగ్ బీచ్ రోడ్డులో నడుస్తుండగా ఓ యువకుడు నన్ను పలకరించాడు. నన్ను గుర్తుపట్టలేదా సార్ అంటూ. ఆగాడు సాంబయ్య. ఎవరు? ఎవరా యువకుడు? అడిగారు మిత్రులిద్దరూ ఒకేసారి. వాడిని మొదటిసారి నాకు తెలిసిన ఒక టీ కొట్టులో చూశాను. ఎంత పదేళ్లుంటాయి. శుభ్రంగా ఉన్నాడు. అంత చిన్న కుర్రాడితో ఎందుకు ఆ పని చేయిస్తున్నావు అని ఆ టీ కొట్టు యజమానితో గొడవపడ్డాను. వాడు మాత్రం నాకిలా కష్టపడి చదువుకోవడమే బాగుంటుంది అన్నాడు. నేను సాయం చేస్తానన్నాను. నా కొడుకుతో పాటు చదివిస్తానని ఆశ చూపించాను. వాడు ఒప్పుకోలేదు. నేను కోపంతో వాడి మీద మాట్లాడడం మానేశాను. వాడు మాత్రం అప్పుడప్పుడు కలిసి పలకరించేవాడు. ఏమిస్తానన్నా తీసుకునేవాడు కాదు. ఓసారి ఏమన్నాడంటే అని ఆగి నవ్వాడు సాంబయ్య. నీ హెల్ప్ కావాలని అడిగాడా అన్నాడు శంకర్ కుతూహలంగా. లేదు లేదు సార్, ఇక్కడ ఒక హోటల్ సొంతంగా పెట్టుకుంటే ఎలా ఉంటుంది అన్నాడు. నేను నవ్వాను. నా దారిలోకి వచ్చేస్తున్నాడు అనుకున్నాను. అదే అన్నాను. బాగుంటుంది, నేను పెట్టుబడి పెడతాను అన్నాను. అప్పుడు వాడు నవ్వి, భలే వారే సార్, ఎప్పటికైనా నేను ఒక్కడినే హోటల్ పెట్టాలి, అప్పుడు మీరు గల్లాపెట్టి దగ్గర ఉండాలి అన్నాడు. నాకు కోపం వచ్చింది. అంటే నేను నీ దగ్గర పని చేయాలంటావా? అలా మీరు అనుకోకూడదు, మనిద్దరం ఫ్రెండ్స్ కదా అన్నాడు తెలివిగా. వాడిని చూస్తే నాకు మరోసారి అసూయ కలిగింది. వాడు కోటీశ్వరుడు కాదు, వాడు లాటరీలో బంపర్ ప్రైజ్ కొట్టలేదు. అయినా నాకు వాడంటే ఎక్కడో అసూయ ఉండేది. వాడు అలాగే పట్టుదలతో పది పాస్ అయ్యాడు. నేను ఏదో విధంగా సాయం చేయాలనుకున్నాను, కానీ వాడు ఒప్పుకోలేదు. తర్వాత మా అబ్బాయికి ఇక్కడికి ట్రాన్స్ఫర్ అయ్యింది. వాడితో పాటు నేను ఇక్కడికి వచ్చేసా. మళ్ళీ పద్దెనిమిదేళ్ల తర్వాత కలిశాడు. నన్ను గుర్తుపట్టి పిలిచాడు. ఇప్పుడు అతను ఎలా ఉన్నాడు, ఏం చేస్తున్నాడు అని అడిగాడు వెంకటరమణ. అదే అడిగాను. వాడు తనతో పాటు రమ్మని వెంకటేశ్వర రెస్టారెంట్ అని బోర్డున్న చోట ఆగి గర్వంగా చూపించాడు. నాకు అర్థం కాలేదు. సార్, మనం ఎప్పుడూ ఇదే పేరున్న హోటల్ దగ్గర ఆగి ఇలాంటి హోటల్ పెట్టాలి అనుకునే వాళ్ళం గుర్తుందా? ఇది నాదే సార్, నా ఓన్ అంటూ ఉంటే వాడి కళ్ళు కాంతితో మెరిసిపోయాయి. వాడు ఎవరెస్టు ఎక్కాలనుకోలేదు. కలలు అందరం కంటుంటాము, కానీ ఎందరు ఆ కలల్ని నిజం చేసుకోగలుగుతున్నారు? ఒక్కో మెట్టు ఎక్కుతూ నిరాశపడకుండా వాడెంతో ఎదిగాడు. వాడు అనుకున్నట్టుగానే వాడు నన్ను తన హోటల్లో క్యాష్ కౌంటర్లో కూర్చోబెట్టాడు. అమ్మానాన్నల తోడు లేకుండా, పరోక్షంగా ఎవరి సాయం తీసుకోకుండా వాడు ఎలా ఎదిగాడు ఒంటరిగా? నేను అదే అడిగాను వాడిని.
ఏం చెప్పాడు అంటూ మిత్రులిద్దరూ ఒకేసారి అడిగారు. హోటల్లో పనిచేస్తూనే చదువుకున్నాడట. పది పాస్ అయ్యాక రైల్వేలో జాబ్ కోసం టెస్టులు రాశాడట. అలాగే ఇంటర్ కూడా అయిపోయిందట. టెస్టులు రాస్తూనే హోటల్ మేనేజ్మెంట్లో డిగ్రీ చేశాడట. రైల్వే జాబ్ వచ్చిందట. అది చేస్తూనే పార్ట్ టైంగా హోటల్లో చెఫ్గా చేసేవాడట. అలా అలా దాచుకున్న డబ్బుతో చిన్న hotel, Irani hotel, tea, tiffin ఇంటర్తో మొదలుపెట్టి ఇదిగో ఈ రెస్టారెంట్ వరకు ఎదిగాడట. అదేంటి, మంచి గవర్నమెంట్ జాబు, ఎంతమందికి వస్తుంది రైల్వేలో జాబు? హోటల్ మేనేజ్మెంట్ అంటే కూడా ఇప్పుడు ఎంతో క్రేజ్ ఉంది. విదేశాల్లో సైతం యాక్సెప్టెడ్ జాబు. కానీ ఒక హోటల్ పెట్టడం కోసం అంత మంచి మంచి అవకాశాలు వదులుకున్నాడా అని అడిగాడు వెంకటరమణ. వెంకటరమణ ఒక రైల్వే ఉద్యోగి. అలవెన్స్లన్నీ అనుభవించి రిటైర్ అయ్యారు. ఇప్పుడు వాళ్ళ అబ్బాయి, అల్లుడు కూడా రైల్వే ఎంప్లాయీస్గానే ఉన్నారు. వాడి ఎయిమ్ ఉద్యోగం కాదు కదా, సొంతంగా హోటల్ పెట్టి పది మందికి ఉపాధి కల్పించడం. చిన్నప్పుడు వాడు హోటల్ పెడతానని చెబుతుంటే కుర్రాడులే అనుకున్నాను. కానీ వాడు ఒంటరిగా అనుకున్నది సాధించాడు. అప్పుడే నాకు జ్ఞానోదయం కలిగింది అంటూ ఆగి ఫ్రెండ్స్ మొహాల్లోకి చూశాడు సాంబయ్య. వాళ్ళు అర్థం కానట్టు సాంబయ్య కేసి చూస్తున్నారు. ఏ అనుభవం లేకుండానే వాడు ఒంటరిగా పోరాడినప్పుడు నేను ఇంత అనుభవంలో పండిపోయి పిల్లలు ఏదో అన్నారని మనసు పాడు చేసుకుని ఊరూరా తిరుగుతూ ఎందుకిలా అర్ధరహితంగా ఆలోచిస్తున్నాను అనిపించింది మొదటిసారి. వాడి ముందు తలదించుకొని సిగ్గుపడ్డాను. తప్పు లేదనిపించింది. అప్పుడే నిర్ణయించుకున్నాను, నాకు చేతనైన పని ధాన్యం వ్యాపారం. ముందుగా పెట్టుబడి లేదు కాబట్టి ఒకళ్ళిద్దరు మారుబేరాలు చేశాను. కమిషన్ తీసుకున్నాను. తర్వాత పార్ట్నర్గా ఇద్దరితో కలిసి వ్యాపారం చేశాను. ఇప్పుడు సొంతంగానే వ్యాపారం చేస్తున్నాను. ఎదగాలంటే చిన్న పెద్ద అనే భేదం ఏముంది అనే విషయం అర్థం చేసుకున్నాను. ఇప్పుడు చెప్పండి, మీరేం చేస్తున్నారో? ఇంతకీ లోకేష్కి ఏమైందో చెప్పండి అని అడిగాడు సాంబయ్య. మిత్రులిద్దరూ ఒకేసారి నిట్టూర్చారు. నువ్వు వెళ్ళాక చాలానే జరిగాయి సాంబయ్య. పాపం లోకేష్ కొడుకు సురేష్ని అతని కంపెనీ లండన్కి పంపించింది. అక్కడ ప్రాజెక్ట్ వర్క్ కోసం వెళ్ళాడు. మళ్ళీ తిరిగి రాలేదు. ఇల్లు అమ్మేసి భార్యాపిల్లలు లండన్కి వెళ్ళిపోయారు. లోకేష్ని ఆయన భార్య శ్వేతని బంధువుల ఇంట్లో పేయింగ్ గెస్టులుగా ఉండే ఏర్పాటు చేశాడు సురేష్. కొన్నాళ్ళు వాళ్ళు బాగానే చూశారు. అక్కడ ఖర్చులు ఎక్కువగా ఉన్నాయట. సురేష్ నెల నెలా కాకుండా అప్పుడప్పుడు మాత్రమే డబ్బు పంపడంతో ఆ ఇంట్లో వీళ్ళ స్థాయి పనివాళ్ళ స్థాయికి వచ్చిందట.
ఒకసారి శ్వేతకి షుగర్, బీపీ పెరిగాయట. ఇదివరకటిలా పని చేయలేకపోతోంది అని లోకేష్ బాధపడుతుంటే డబ్బు సరిగా ఇవ్వని పేయింగ్ గెస్టులు కదా మీరు అని అడిగాడట ఆశ్రయం ఇచ్చిన ఆయన. తల వంచుకున్నాడు లోకేష్. అవుట్ హౌస్ పేరుతో ఉన్న చిన్న రేకుల షెడ్డులో కొన్నాళ్ళు వాళ్ళు అలాగే కాలక్షేపం చేశారు. కానీ శ్వేతకి నీరసంగా ఉందని హాస్పిటల్లో చూపిస్తే టెస్టులన్నిటికీ కలిపి చాలానే అవుతుందన్నారు. సురేష్ని అడిగితే అతను డబ్బు పంపడం ఆలస్యం చేశాడు. దాంతో ఆవిడ ఆరోగ్యం పాడైపోయింది. లోకేష్ చాలా నలిగిపోయాడు పాపం. సాయం చేయని పిల్లలు వాళ్ళు. ఇంకో పక్క మేము కూడా సాయం చేయలేని స్నేహితులమైపోయాం. శ్వేతగారి రెండు కిడ్నీలు పాడైపోయినట్లు టెస్టులో తేలింది. ఆ టెస్టులేవో ముందే చేయించగలిగితే ఒక కిడ్నీ అయినా బాగుండేది. ఇన్ఫెక్షన్ వల్ల రెండో కిడ్నీ కూడా పాడైపోయిందట. లోకేష్ గారి కిడ్నీ పనికిరాదని డాక్టర్ చెప్పాడట. బంధువులంతా ముఖాలు చాటేశారు. కొడుకును అడిగితే మాట్లాడలేదు. కట్టుకున్న భార్య చావుని కల్లారా చూసిన లోకేష్ పిచ్చివాడైపోయాడు. కన్నీళ్లు ఆగలేదు ఎవరికీ. పరాయి వాళ్ళమైనా కొన్నాళ్ల స్నేహమే అయినా మనమే చలించిపోతున్నాం. ఆ తల్లి కడుపులోంచి కదా వాడొచ్చింది. తన అవయవం పనికి వస్తుంది అంటే కొడుకు ఇవ్వలేడా? భార్య పర్మిషన్ కావాలా? ఎవరి పర్మిషన్ తీసుకుని వాళ్ళని కన్నాం? ఎవరి పర్మిషన్ తీసుకుని వాళ్ళని పెంచి పెద్ద చేశాం? వాళ్ళు బాగుండాలని కలలు కని మనకంటూ ఏం మిగిల్చుకోకుండా ఎంత గుడ్డిగా బతికేస్తున్నామో కదా. కళ్ళు తుడుచుకుంటూ ఆవేశపడ్డాడు సాంబయ్య. నిజమే, మనం ఎవరిని నమ్మం. మంచి చెప్పినా వినం. మా ఆవిడ కొంతైనా మన పేరున ఉంచండి, రేపు ఎటు పోయి ఎటు వస్తుందో అన్నప్పుడు నేను నవ్వాను. ఆవిడ మాట వినలేదు. వాళ్ళే మన ఆస్తి అన్నాను. ఇప్పుడు నెల కాగానే మందులు కావాలని అడగాలంటే రెండు గంటలు రిహార్సల్ చేయాల్సి వస్తోంది. చెబితే విన్నారా అంటోంది మా ఆవిడ. ఆఖరికి మా అమ్మా నాన్నకి తద్దినం పెట్టాలన్నా కుదరడం లేదు అన్నాడు శంకర్ దిగులుగా. ఇంతకీ లోకేష్ ఎక్కడున్నాడు? ఆత్రంగా అడిగాడు సాంబయ్య. భద్రాచలం బస్టాండులో అని బాధతో ధ్వనించింది వెంకటరమణ గొంతు. అక్కడ ఎందుకున్నాడు? అర్థం చేసుకోలేక అడిగాడు సాంబయ్య. ఏడాది క్రితం ఓసారి మా అమ్మాయి వాళ్ళు పుణ్యక్షేత్రానికి వెళ్తున్నాం రా నాన్న అంటే వాళ్ళతో బయలుదేరాను. విజయవాడలో అమ్మవారిని దర్శించుకొని భద్రాచలం వెళ్ళాం. దర్శనం అయ్యాక పర్ణశాల చూసి తిరిగి బయలుదేరాం. బస్టాండులో బస్సు కోసం ఎదురు చూస్తుంటే ఒక పిచ్చోడు నా భుజం మీద చేయి వేశాడు. అడలిపోయి దూరంగా జరిగాను. మా ఆవిడకి బ్రెడ్ తినిపించాలి, కిడ్నీ కొనాలి, ప్లీజ్ లక్ష రూపాయలు కావాలి అంటున్న అతన్ని గుర్తుపట్టాను. లోకేష్ ఒకప్పుడు మడతలు నలగని తెల్లని ప్యాంటు షర్టులో దొరబాబులా మెరిసిపోయే లోకేష్ మురికి బట్టి చిరిగిపోయిన బట్టల్లో జడలు కట్టుకుపోయిన జుట్టుతో పిచ్చి చూపులు చూస్తూ అడుక్కుంటున్నాడు. ఎవరో బలవంతాన కడుపులో పేగులు బయటకు లాగి కోస్తున్నంత బాధ.
లోకేష్ ఏమిటిది అని అడిగాను. అక్కడున్న కూల్ డ్రింక్ షాప్ అతను నా దగ్గరకు వచ్చి ఆయన మీకు తెలుసా సార్ అని అడిగాడు. తెలుసు, బాగా బతికినవాడు, నా ఫ్రెండు. ఇదేమిటి ఇలాగైపోయాడు అని అడిగాను. అతను వచ్చి చాన్నాళ్ళైంది సార్, పిచ్చోడు, భార్య ఉందన్న భ్రమలోంచి బయటికి రావటం లేదు. ఎవరేమిచ్చినా భార్యకి ఇవ్వాలని దాచి ఉంచుతాడు. అవి కుళ్ళి కంపు కొడుతున్నా పారేయడు. బతికి చెడ్డ మనిషి అనిపించింది నాకు. ఎవరిని ఏమీ ఇబ్బంది పెట్టడు. ఎప్పుడైనా ఎవరో ఒకళ్ళం ఆయనకు స్నానం చేయించి బట్టలు తొడుగుతాం. అవి చిరిగే వరకు అలాగే ఉంటాడు. పాపం అతనికి ఎవరూ లేరా అని అడిగాడు. ఉన్నాడు, గొప్ప పుత్రుడు, విదేశాల్లో అన్నాను కోపంగా. ఇంతలో బస్సు కదిలిపోతోందని అల్లుడు కేకలు వేస్తున్నాడు. నా జేబులో ఉన్న ఐదు వందల నోటు ఆ షాపతనికి ఇచ్చి ఏం చెప్పలేక ఏం చేయలేక వచ్చేశాను. మళ్ళీ వెళ్ళలేకపోయాను. తెలుసు కదా, ముగ్గురు పిల్లలు వంతులు వేసుకుంటే నేనే త్రిపాదిలా తిరుగుతూ ఉంటానని. ఎలాంటి వాడు ఎలా అయిపోయాడు. మీరందరూ బాగున్నారని అనుకున్నాను. ఇప్పుడైనా నా మనవరాలు పెళ్లి సంబంధం మాట్లాడాలని మీ అబ్బాయికి ఇంటికొచ్చాను. మిమ్మల్ని కలవాలని వచ్చాను. సరే, నేను భద్రాచలం వెళ్తాను. అక్కడ లోకేష్ కనిపిస్తే ఏం చేయాలో చేద్దాం. ఉంటాను మరి, మళ్ళీ కలుద్దాం త్వరలోనే అంటూ కన్నీళ్ళని కర్చీప్తో తుడుచుకుంటూ ఇద్దరు మిత్రులకు వీడ్కోలు చెప్పి మరో మిత్రుని కోసం బయలుదేరాడు సాంబయ్య. సాంబయ్య భద్రాచలం బస్టాండులో దిగేసరికి తెలతెలవారిపోతోంది. ప్రయాణికులు తక్కువగానే ఉన్నారు. ఇంకా కొందరు ముసుగేసుకొని పడుకొని ఉన్నారు. అప్పుడే షాపుల వాళ్ళు షట్టర్లు తీసి చీపురుతో తుడుస్తూ శుభ్రం చేసుకుంటున్నారు. సాంబయ్య కళ్ళు వెతుకుతున్నాయి మిత్రుని కోసం. అసలు లోకేష్ ఇప్పుడు ఎలా ఉన్నాడో, అసలు ఉన్నాడా? అతను గుండె గబగబా కొట్టుకుంటుంది. వెంకటరమణ చెప్పింది గుర్తొచ్చింది. కూల్ డ్రింక్ షాప్ అతనికి ఐదు వందల రూపాయల నోటు ఇచ్చానని చెప్పాడు. కాబట్టి ఆ షాప్ అతనికి లోకేష్ తెలిసే ఉంటాడు కదా. అతను కూల్ డ్రింక్ షాప్ దగ్గరికి వెళ్ళి నిలబడ్డాడు. ఇద్దరు కుర్రాళ్ళు షాపు సర్దుతూ హడావిడిగా ఉన్నారు. ఇప్పుడు తను లోకేష్ కోసం ఎవరిని అడగాలి? సంశయంగా ఉంది. ఏమిటి సార్, ఏం కావాలి అని ఓ అబ్బాయి అడిగాడు. ఇక్కడ లోకేష్ ఉండాలి అంటుంటే వాళ్ళు ఒకళ్ళ ముఖం ఒకళ్ళు చూసుకున్నారు. కొన్నాళ్ళ క్రితం నా ఫ్రెండ్ వచ్చినప్పుడు చూశాడట. మతిస్థిమితం లేని ఆయన ఇక్కడ ఉన్నాడని తెలిసింది. ఆయన ఇక్కడే ఉన్నాడా అని అడిగాడు. ఎవరు, ఆ పిచ్చోడా? వాళ్ళు అలా అంటుంటే సాంబయ్యకి కష్టంగా అనిపించింది. ఆయన నా స్నేహితుడు, పాపం చాలా మంచివాడు, అలా ఎలా అయిపోయాడో బాధగా అంటున్న సాంబయ్యని అర్థం చేసుకున్న ఆ కుర్రాడు అన్నా అంటూ గట్టిగా ఒక కేక పెట్టాడు. ఏమిట్రా అంటూ పక్క షాప్ అతనితో కబుర్లు చెబుతున్న ఒక అతను విసుగ్గా అడిగాడు.
ఇక్కడో పిచ్చోడు తిరిగేటోడుగా, అతని కోసం ఈయన ఎవరో వచ్చాడు, ఓసారి ఇలా రా అన్నా అన్నాడు. మీరేనా? ఇంతకుముందు ఒకసారి ఎప్పుడో వచ్చారు అని అడిగాడు పక్క షాపులో నుంచి వచ్చిన వ్యక్తి. అప్పుడు వచ్చిన తను కూడా నా స్నేహితుడే. చెప్పు బాబు, మా లోకేష్ ఇక్కడే ఉన్నాడా? వింతగా ఉందండి, ఏడాది ముందు ఒక ఆయన వచ్చి నా ఫ్రెండు అని ఐదు వందల కాగితం ఇచ్చి వెళ్ళారు. ఇన్నాళ్ళకి మీరు వచ్చారు. మీరంతా ఉండి ఆ పిచ్చి మహారాజుని అలా ఎలా అనాథలా వదిలేశారండి? మీకు అసలు మానవత్వమే లేదా? గాయపడ్డ జంతువునైనా ప్రేమతో దగ్గరికి తీస్తారు, కానీ మనిషిని ఎందుకలా వదిలేస్తారో అర్థం కావడం లేదు. అతడి కోపం అసహనంగా మారింది. నిజమే బాబు, నిజానికి మేమంతా ఇన్నాళ్ళు నిస్సహాయ స్థితిలో ఉన్నాం. ఇప్పుడు నేను స్వతంత్రుణ్ణి. అందుకే నా ఫ్రెండ్ విషయం తెలుసుకుని వచ్చాను. నాతో తీసుకెళ్దామని వచ్చాను. సాంబయ్య అతన్ని క్షమించమన్నట్టుగా తల వంచుకున్నాడు. మీరు రెండు నెలల క్రితం వచ్చుంటే ఆయన ఇక్కడే కనిపించి ఉండేవారు అన్నాడు. ఏం జరిగింది లోకేష్కి? సాంబయ్య కంగారుగా అడిగాడు. ఆయన పరిస్థితి మరీ అధ్వానమైపోయింది. రెండు మూడు సార్లు బస్సు కింద పడిపోయాడు. వాళ్ళ ఆవిడ ఆ బస్సులో వెళ్ళిపోతోందని బస్సు వెనకాల పరిగెత్తేవారు. కూర్చుని కాళ్ళు చాపుకొని చిన్నపిల్లాడిలా గుక్కపట్టి ఏడ్చేవాడు. ఎవరు ఏం చెప్పినా వినేవాడు కాదు. కళ్ళ ముందు ఓ ప్రాణి చచ్చిపోవడం చూడలేక మేమే హైదరాబాద్ తీసుకెళ్ళి ఎర్రగడ్డ పిచ్చాసుపత్రిలో వదిలొచ్చాం. పాపం ఇప్పుడు ఎలా ఉన్నాడో మరి అంటూ నిట్టూర్చాడు ఆ షాపతను. తర్వాత మీరు చూడలేదా బాబు అంటూ ఆశగా అడిగాడు సాంబయ్య. అతను తల వంచుకున్నాడు. నెల తర్వాత వెళ్ళేసరికి అతన్ని గొలుసులతో కట్టేసి అతను చెప్పలేనట్టుగా పక్కకు తిరిగి కళ్ళు తుడుచుకున్నాడు. సాంబయ్య నిలబడలేనట్టు అక్కడున్న స్టూల్ మీద కూర్చుండిపోయాడు. అతని మనసు రాయి అయిపోయినట్టుగా బరువుగా అనిపించింది. పాపం ఎందుకిలా జరిగింది? ఒకసారి నలుగురు స్నేహితులు కూర్చుని కులాసాగా కబుర్లు చెప్పుకుంటుంటే పదే పదే వాచి చూసుకుంటున్న లోకేష్ని ఆట పట్టిస్తూ శంకర్ పరాచికమాడాడు. ఏంటి లోకేష్, టైం చూసుకుంటున్నావు? టైంకు రాకపోతే చెల్లెమ్మ వాతలు పెడతానందా అని. చాలే, మా ఆవిడ బంగారం, కలలో కూడా అలా చేయలేని గొప్ప ఇల్లాలు. ఈరోజు నా పుట్టినరోజు, నేను మర్చిపోయినా అది మర్చిపోదు. సాయంత్రం ఆరింటికల్లా వచ్చేయండి, మీకు ఇష్టమైన నేతిగారెలు అల్లం చట్నీ చేసి ఉంచుతాను. తర్వాత ఇద్దరం కలిసి గుడికి వెళదామని చెప్పింది. అందుకే ఈ తొందర. ఆవిడ చేసిన నేతిగారెలు చాలా రుచిగా ఉంటాయి, మీరు కూడా రారాదు, రుచి చూడొచ్చు అన్నాడు ఊరిస్తూ. ఈలోపు వెంకటరమణ వెళ్ళి నాలుగు ఐస్ ఫ్రూట్లు తెచ్చి హ్యాపీ బర్త్డే లోకేష్ అంటుంటే అందరూ కోరస్గా అన్నారు. చుట్టూ కూర్చున్న వాళ్ళు సరదాగా చూసి చప్పట్లు కొట్టి నవ్వుకున్నారు.
కాలం ఈ ఐస్ లాంటిది, కరిగిపోతున్నా కానీ మన స్నేహం ఈ పుల్లలా మిగిలిపోవాలి అన్నాడు వెంకటరమణ. అందరూ సంతోషంగా అవునవును అనుకున్నారు. కానీ ఇప్పుడు లోకేష్ కాలానికి రాలిపోయే ఆకులా రాలిపోతాడా? మీరు అక్కడికి వెళ్ళండి, ఉంటే కనుక ఈ అడ్రస్కి ఓ లెటర్ రాయండి, మాకు తలుచుకున్నప్పుడల్లా బాధగానే ఉంటుంది అంటూ షాప్ అతను అక్కడున్న కాగితం మీద అడ్రస్ రాసిచ్చాడు. అప్పుడు సిగ్గుగా అనిపించింది సాంబయ్యకి. అలాగే అతను అడ్రస్ రాసిస్తూ అనుకున్నాడు, ఇలా మేం నలుగురం ఎప్పుడో ఒకళ్ళకొకళ్ళం అడ్రస్సులు ఇచ్చిపుచ్చుకొని ఉండుంటే బాగుండేది అని. తను ఫోన్లో లోకేష్ నంబర్ సేవ్ చేసుకున్నాడు. కానీ ఆ ఫోన్ కొడుకు ఇంట్లోనే వదిలేశాడు. షాప్ అతనిచ్చిన అడ్రస్ తీసుకుని గోదావరిలో స్నానం చేసి సీతారాములను దర్శించుకొని, స్వామి నా మిత్రుణ్ణి నాకు చూపించు, మళ్ళీ నీ దర్శనానికి వస్తాను అని మొక్కుకొని హైదరాబాద్ బస్సు ఎక్కాడు. సాంబయ్య ఎర్రగడ్డ ఆసుపత్రికి వెళ్ళేసరికి డాక్టర్ ఎవరో మెంటల్ పేషెంట్ని అడుగుతున్నాడు. నువ్వెందుకు అతన్ని కొట్టావు? పిచ్చి బాగా ముదిరింది, షాక్ ట్రీట్మెంట్ ఇవ్వాలా అంటుంటే అతను భయంతో ఏడుస్తున్నాడు. వద్దు, వాడు నన్ను పిచ్చోడు అన్నాడు. నేను పిచ్చోడినా? పిచ్చి తగ్గిపోయినా పిచ్చోడు అంటున్నాడు, అందుకే కొట్టాను. కరెంట్ షాక్ వద్దు అంటున్నాడు. అతను అంత బాగా మాట్లాడుతుంటే ఇక్కడ ఎందుకు ఉంచారో అర్థం కాలేదు సాంబయ్యకి. డాక్టర్ని అదే అడిగాడు. తనని తాను పరిచయం చేసుకుని తాను ఎందుకొచ్చాడో చెప్పాడు. My God, నిజమా అంటూ ఆశ్చర్యపోయాడు డాక్టర్. ఇప్పుడు నా స్నేహితుణ్ణి తీసుకెళ్ళవచ్చా చెప్పండి డాక్టర్ గారు, భయంతో అడిగాడు సాంబయ్య. మీరు ముందు అతని పరిస్థితిని గమనించండి. మందులకు మా షాక్ ట్రీట్మెంట్కి రెస్పాన్స్ కావటం లేదు. మౌనంగా కూర్చుంటాడు. హఠాత్తుగా పరిగెత్తి శ్వేత ఆగు అంటూ ఏడుస్తాడు. నేను బుజ్జగిస్తే ఓ లక్ష రూపాయలు ఉంటే ఇవ్వండి, కిడ్నీ కొనాలి శ్వేతకి అంటూ కాళ్ళు పట్టుకుంటాడు. షాక్ ట్రీట్మెంట్ వల్ల చాలా వీక్ అయిపోయాడు. ఇంకెన్నాళ్ళో ఉండడు, తీసుకెళ్తే మీకే రిస్క్ అన్నాడు డాక్టర్ లోకేష్ ఫైల్ చూపిస్తూ. అక్కడున్న బాయ్ని పిలిచి, ఈయన్ని వార్డు నెంబర్ సిక్స్లో భద్రాచలం నుంచి తీసుకొచ్చిన పేషెంట్ దగ్గరకు తీసుకెళ్ళు, జాగ్రత్త, మిగిలిన వాళ్ళు ఈయన దగ్గరకు వస్తారేమో, బయటే నిలబెట్టి చూపించి తీసుకురా అన్నాడు డాక్టర్. బోయ్ సాంబయ్యని వార్డు నెంబర్ సిక్స్లోకి తీసుకెళ్లాడు. అతనే అంటూ వేలు పెట్టి చూపించాడు. ఉంగరాల జుట్టుతో తెల్లని ప్యాంటు షర్టుతో గలగలా నవ్వుతూ మాట్లాడే లోకేష్ ఇప్పుడు ఇలా దుఃఖంతో గొంతు పూడుకుపోయింది సాంబయ్యకి. గుండు లూజుగా ఉన్న ఆకుపచ్చ పొడుగు చొక్కా, సన్నగా లోకం మొత్తం శూన్యమైపోయినట్టు నిశ్శబ్దంగా ఎటో చూస్తూ గాలిలోకి చేతులు చాచి లుక్కిస్తూ ఎలాంటి దైన్యస్థితి.
సాంబయ్య తిరిగి వచ్చి డాక్టర్తో చెప్పాడు, నా ఫ్రెండ్ని నాతో పంపించండి ప్లీజ్, నేను అతన్ని కాపాడుకుంటాను అంటుంటే డాక్టర్ వింతగా చూసి తల పంకించాడు. వారం తర్వాత చేతిలో ఉత్తరంతో శంకరయ్య కోసం పార్కులో ఉన్న సిమెంట్ బెంచ్ మీద కూర్చుని ఆత్రంగా ఎదురు చూస్తున్నాడు వెంకట్రమణ. చేతిలో సంచితో గబగబా వస్తూ కనిపించిన శంకర్కి ఎదురెళ్ళి హాయ్ అంటూ పలకరించాడు. ఏమిటి సంగతి, చాలా హుషారుగా కనిపిస్తున్నావు, అర్జెంటుగా రా అని ఫోన్ చేస్తే కంగారు పడిపోయాను, ఎక్కడ నిన్ను కూడా అని మిగిలిన మాటల్ని అనలేక ఆగిపోయాడు శంకర్. ఈరోజు నాకు ఎంత సంతోషంగా ఉందో చెప్పలేను. ఆ సంతోషాన్ని ఇంకెవరితో పంచుకోలేను. అందుకే నిన్ను రమ్మన్నాను అన్నాడు వెంకటరమణ. ఇద్దరూ ఎప్పటిలాగా బెంచి మీద కూర్చున్నారు. ఏమిటో కొత్తగా వచ్చిన సంతోషం అని అడిగాడు శంకర్. ఇదిగో సాంబయ్య లెటర్ రాశాడు, నేను చదివాను, నువ్వు చదువు, నాకంటే ఎక్కువగా ఆనందపడతావు అంటూ లెటర్ శంకర్కి ఇచ్చాడు వెంకటరమణ. మిత్రులారా, కుశలమే కదా? నేను కుశలమే. ఎలాగైతేనేమి లోకేష్ని వెతికి పట్టుకున్నాను. ఇప్పుడు వైజాగ్లో ఉన్నాడు, మెంటల్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటూ. ఎప్పుడూ హుషారుగా ఉండే లోకేష్ ఇలా అయిపోవడం చూస్తుంటే నాకు చాలా బాధగా ఉంది. ఎందుకు ఇలా అయిపోవాలి? మనం మౌనంగా బతకలేమా? సముద్రమనే సంసారాన్ని మనం ఒంటరిగా ఈదలేదా? ఎన్ని అవమానాలైనా, ఎంత నొప్పినైనా, ఎన్ని గాయాలైనా భరించలేదా? మనం మనవరాలని పోషించలేదా? ఇప్పుడు ఎంత వయసొచ్చి మళ్ళీ మనం చిన్న వాళ్ళం అయిపోయి ఏమీ తెలియని వాళ్ళలా ఒంట్లో ఓపిక లేనట్టు పిల్లల మీద ఆధారపడి ఎందుకలా బతకాలి? మిత్రులారా, మనకేం చేతకాదని పిల్లలు మనల్ని ఈసడిస్తూ మనం ఉపయోగపడినంతకాలం తమ దగ్గర ఉంచుకొని తర్వాత బయటపడేయటానికి మనం వస్తువులం కాదు కదా. మిత్రులారా, మేలుకోండి. ఈ వయసులోనూ మనం ఏమేం చేయగలం ఆలోచించండి. చేయగలిగిన పని ఆచరణలో పెట్టి చూపించండి. పంచభూతాలకి మాత్రమే మనం రుణపడి ఉందాం. చివరికి నాదో విన్నపం, లోకేష్ లాంటి పరిస్థితి మీకు రాకూడదు. వచ్చినా మనం భయపడవద్దు. మన మధ్యనున్నది స్నేహం. ఒకరికొకరం అండగా నిలు నిలబడదాం. నా అడ్రస్, ఫోన్ నెంబర్ ఇస్తున్నాను, టచ్లో ఉండండి. మీ స్నేహితుడు సాంబయ్య. హాయ్ ఫ్రెండ్స్, ఈ కథ మీకు నచ్చినట్లయితే please like and subscribe friends.